Hi friends, welcome to BNR FARM'S YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనబడుతున్న భీమవరం మెట్టవాటంకు సంబంధించిన పట్టా పుంజు యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22 అండి. దీని యొక్క బరువు వచ్చేసి 3 కేజీలు. అలాగే దీని యొక్క ఏజ్ చూసుకున్నట్లయితే 11 నెలల పుంజుగా చెప్పారండి. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే 9,000 రూపాయలుగా చెప్పారు. దీనిలో మరి తగ్గింపు ఇస్తారా ఇవ్వరా అనేది మనకైతే ఏం చెప్పలేదండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి విజయవాడ దగ్గరలో గల గుడివాడగా చెప్పారండి. ఇక ట్రాన్స్పోర్ట్ గురించి అయితే మనకి ఎలాంటి సమాచారం లేదండి. సో ఈ పుంజు మీలో ఎవరికైనా నచ్చినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.